హాయ్ అండి, అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము 8వ శ్లోకము. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఇప్పుడు ఈ శ్లోకంలో ఒక్కొక్క పదానికి ఉన్న అర్థాన్ని తెలుసుకుందాం. ఇక్కడ అర్థమే కాదండి, ఈ శ్లోకాన్ని మనం ఏ విధంగా విడగొట్టుకుని చదువుకోవాలి అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే భవాన్ పూజ్యులైన మీరును అంటే ఇక్కడ మీరును అంటే ఎవరిక్కడ? ద్రోణాచార్యుల వారు. భీష్మశ్చ భీష్మ పితామహుడును, కర్ణంచ కర్ణుడును, సమితింజయ సంగ్రామ విజయుడగు, కృపశ్చ కృపాచార్యుడును, తథా ఏవ అట్లే, అశ్వత్థామ అశ్వత్థామయు, వికర్ణశ్చ వికర్ణుడును, సౌమదత్తి సోమదత్తుని కుమారుడగు భూరిశ్రవుడును.
ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారికి తన సైన్యంలోని మహాయోధుల గురించి పరిచయం చేస్తున్నాడు. ఈ మహాయోధులు ఎవరట? ద్రోణాచార్యుల వారు, భీష్ముల వారు, అలాగే కర్ణుడు, కృపాచార్యుల వారు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు. వీరంతా కూడాను మహావీరులు, పరాక్రమవంతులు అనేసి ద్రోణాచార్యుల వారితో చెబుతూ ముందుగా ద్రోణాచార్యుల వారి పేరు ముందుగా పలుకుతూ మీ తరువాతే మిగిలిన వారు అని గురువుని తియ్యని మాటలతో మభ్యపెడుతూ ఉన్నాడు. ఈ వీరులంతా కూడాను యుద్ధంలో నా కోసం ప్రాణాలైనా అర్పిస్తారు అని దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో చెబుతూ ఉన్నాడు. అది సరే, ఒకసారి వీరెవరో చూద్దాం. ముందుగా ద్రోణాచార్యుల వారు. ఇతను భరద్వాజ మహర్షి పుత్రుడు, వేద వేదాంగ నిపుణుడు, మహాతపస్వి, శస్త్రాలలోనూ శాస్త్రాలలోనూ కూడా అనుభవం కలిగిన వారు, యుద్ధ విద్యలయందు ఆరితేరినవారు, బ్రహ్మాస్త్రము, ఆగ్నేయాస్త్రము మున్నగు దివ్యాస్త్రముల ప్రయోగాలను ఇతను చక్కగా తెలిసినవారు. ఇతను దుర్యోధనుని అధర్మానికి నిస్సహాయ స్థితిలో సహాయం చేయవలసి వచ్చి అదే యుద్ధంలో ప్రాణాలు వదిలేస్తారు. తరువాత భీష్ముల వారు. శంతన మహారాజుకు గంగాదేవికి జన్మించిన పుత్రుడే భీష్ముడు. ఇతను ఆజన్మ బ్రహ్మచారి, అత్యంత తేజస్వి, శస్త్రాలను శాస్త్రాలను రెండింటినీ పరిపూర్ణంగా తెలిసినవారు భీష్ముల వారు. మహాపరాక్రమవంతుడు, తమ ఇంద్రియాలను అదుపులో ఉంచుకోగలిగిన పరిపూర్ణమైన స్థితి కలిగిన వారు భీష్ముల వారు. త్యాగము, క్షమ, దయ లాంటి ఎన్నో సద్గుణాలు కలిగిన వారు భీష్ముల వారు. భీష్ముల వారు శ్రీకృష్ణ భగవానునికి పరమభక్తుడు. దుర్యోధనుని స్వప్రయోజనాల కోసము తన కఠినమైన మాటలతో భీష్ముల వారి కాళ్లకు బంధాలు వేశాడు దుర్యోధనుడు.
భీష్ముల వారికి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా కౌరవుల పక్షాన యుద్ధం చేయవలసి వచ్చింది. తరువాత కర్ణుడు. కర్ణుడు కుంతీదేవి పుత్రుడు. సూర్యుని అనుగ్రహము చేత కుంతీదేవి కన్యగా ఉన్నప్పుడే ఇతను జననం జరిగింది. కర్ణుడికి దుర్యోధనుడు ఏమి చెబితే అదే ధర్మమని భావించి దుర్యోధనుని ప్రతి మాటని కూడా ఆచరణలో పెడతాడు. తరువాత వారు కృపాచార్యుల వారు. వీరు ద్రోణాచార్యుల వారికి బావమరిది. వీరు గౌతమ వంశీయుడగు శరద్వాను మహర్షి కుమారుడు. ధనుర్విద్యయందు ఆరితేరినవారు, అనుభవజ్ఞుడు. ఇతను వేదశాస్త్ర పారంగతుడు, ధర్మాత్ముడు, సద్గుణ సంపన్నుడు, సదాచారుడు కూడాను. సమస్త కౌరవ వంశము నాశనమైనా కూడా ఇతను జీవించే ఉన్నాడు. తర్వాత పరీక్షిత్తుకు అస్త్రవిద్యను కూడా నేర్పించారు. గొప్ప వీరుడు. తరువాత వారు అశ్వత్థామ. ఇతను ద్రోణాచార్యుల వారి పుత్రుడు. ఇతను దుర్యోధనుని పక్షం అవడం కారణంగా ద్రోణాచార్యుల వారు ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో పడిపోతారు. తరువాత వారు వికర్ణుడు. ఇతను ధృతరాష్ట్రుని నూరుగురు పుత్రులలో ఒకడు వికర్ణుడు. ఇతను బహుధర్మాత్ముడు, వీరుడు, మహారథుడు. తరువాత వారు భూరిశ్రవుడు. ఇతను భీష్మాచార్యుల వారికి కొడుకు వరస. భీష్మాచార్యులు పుత్రుడు కాదండి, పుత్రుని వరస. భీష్మాచార్యుల వారు ఆ జన్మ బ్రహ్మచారి. వీరందరినీ కూడా దుర్యోధనుడు తన స్వలాభము కోసము, తన స్వార్థము కోసము ఉపయోగించుకొని చివరకు వీరందరి ప్రాణాలతో కూడా చెలగాటమాడాడు. ఎప్పుడైనా సరే స్వార్థంతో మనం ఒకరిని నాశనం చేయాలి అని అనుకుంటే వారితో పాటు మనము కూడా బలికాక తప్పదు. సమయం తేడా ఉండవచ్చు, కానీ కాలము తప్పక శిక్షించగలదు. ఇక్కడ దుర్యోధనుడు ఎంతోమంది ప్రాణాలు పోవటానికి కారణమయ్యాడు. తనేమైనా సుఖపడ్డాడా అంటే అదే యుద్ధంలో తన సోదరులతో సహా తను కూడా శరీరం వదిలేశాడు. దీనికోసమైనా ఇంత ఆరాటము? మొత్తానికి ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుల వారికి తన సైన్యంలో ఉన్న మహావీరుల గురించి గొప్పలు చెబుతూ ఉన్నాడు. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 8వ శ్లోకము సమాప్తము.
నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.